Welcome to Hyderabad property మరియు రియల్ ఎస్టేట్ న్యూస్ అనాలిసిస్. ఈ అనాలిసిస్ మీకు అందిస్తున్న వారు Coldwell Banker Sutra Property Hyderabad. సరే, ఈ రోజు మనం హైదరాబాద్ భవిష్యత్తుకు సంబంధించిన కొన్ని చాలా పెద్ద విషయాల గురించి మాట్లాడుకోబోతున్నాం. ఒకవైపు భారీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రణాళికలు, మరోవైపు క్షేత్రస్థాయిలో ఉన్న కొన్ని కఠినమైన వాస్తవాలు. రెండింటిని లోతుగా చూద్దాం. సో ఈ రోజు మన విశ్లేషణలో ఏమేం చూడబోతున్నామో ఒక్కసారి చూద్దాం. ముందుగా హైదరాబాద్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కి ప్రభుత్వం ఇస్తున్న పెద్ద పీట గురించి, అంటే భారీ రోడ్ల ప్రాజెక్టులు, ఎలివేటెడ్ కారిడార్ల గురించి తెలుసుకుందాం. ఆ తర్వాత విషయానికి మరో కోణంలోకి వెళ్దాం. HMDA భూమి విషయంలో జరిగిన నిర్లక్ష్యం, ఇంకా అక్రమ నిర్మాణాల వెనుక ఉన్న లోపభూయిష్టమైన వ్యవస్థ గురించి చర్చిద్దాం. ఇక చివరగా ఈ రోజు వార్తల సారాంశం చూద్దాం. ఫస్ట్ థింగ్స్ ఫస్ట్, తెలంగాణ ప్రభుత్వం రాష్ట్ర ఇన్ఫ్రాస్ట్రక్చర్ విషయంలో ఒక చాలా పెద్ద అడుగు ముందుకేసింది. రోడ్ కనెక్టివిటీని పూర్తిగా మార్చగల ఒక భారీ ప్రాజెక్ట్కి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. అక్షరాల పదివేల ఐదు వందల నలభై ఏడు కోట్లు. ఇది చిన్న మొత్తమేమీ కాదు. అయితే ఇంత పెద్ద మొత్తాన్ని ఎలా ఖర్చు చేయబోతున్నారు? ఇక్కడే మనకు హైబ్రిడ్ యాన్యుటీ మోడల్ అంటే హేమ్ కనిపిస్తుంది. సింపుల్ గా చెప్పాలంటే ఇది ఒక పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అన్నమాట. ప్రభుత్వం, ప్రైవేట్ కంపెనీలు కలిసి రిస్క్ ని పంచుకుంటాయి. దీనివల్ల ప్రాజెక్టులు వేగంగా, క్వాలిటీతో పూర్తవుతాయి. ఒక్కసారి ఈ నంబర్స్ చూడండి, ఎంత పెద్ద ప్రాజెక్టు మనకు అర్థమవుతుంది. మొత్తం నాలుగు వందల రోడ్లు, సుమారు ఐదున్నర వేల కిలోమీటర్ల పొడవు, తొంభై ఎనిమిది నియోజకవర్గాలను కవర్ చేస్తూ కేవలం ముప్పై నెలల్లో, అంటే రెండున్నర సంవత్సరాల్లో పూర్తి చేయాలనేది టార్గెట్. ఇది కేవలం కనెక్టివిటీని పెంచడమే కాదు, ఎన్నో కొత్త ఆర్థిక అవకాశాలను కూడా సృష్టిస్తుంది. ఇప్పుడు ఈ స్లైడ్లో ఉన్న మ్యాప్ చూడండి. ఇది చాలా ఆసక్తికరంగా ఉంది. ఈ వేల కోట్లను ఏ జిల్లాకు ఎంత కేటాయించారో ఇక్కడ స్పష్టంగా చూడొచ్చు. అభివృద్ధి అనేది కేవలం నగరాలకే పరిమితం కాకుండా రాష్ట్రంలోని అన్ని ప్రాంతాలకు చేరాలనే ఉద్దేశం మనకిక్కడ కనిపిస్తుంది. సరే, ఇవి కొత్తగా వేయబోయే రోడ్ల సంగతి. మరి ఇప్పటికీ ఉన్న నగరంలో ట్రాఫిక్ పరిస్థితి ఏంటి? దానికోసం కూడా ప్రభుత్వం ఒక ముఖ్యమైన అడుగు వేసింది. హైదరాబాద్లో ఎంతో కాలంగా ఎదురుచూస్తున్న ఎలివేటెడ్ కారిడార్ల నిర్మాణానికి అడ్డంకులు తొలగిపోయాయి. పారడైజ్ జంక్షన్, ఈ పేరు వినగానే మనలో చాలా మందికి ట్రాఫిక్ జామే గుర్తొస్తుంది. అలాంటి రద్దీ ప్రాంతాల్లో ఇకపై సాఫీగా ప్రయాణించగలిగే రోజులు రాబోతున్నాయి. ఈ రెండు ఎలివేటెడ్ కారిడార్లు పూర్తయితే హైదరాబాద్ ట్రాఫిక్ ముఖచిత్రమే మారిపోతుంది. అయితే ఈ ప్రాజెక్టు ఒక పెద్ద అడ్డంకి ఉండేది, అదే డిఫెన్స్ ల్యాండ్. సంవత్సరాలుగా పెండింగ్లో ఉన్న ఈ సమస్య ఇప్పుడు పరిష్కారమైంది. మొత్తం నాలుగు వందల ముప్పై ఐదు ఎకరాల రక్షణ శాఖ భూమిని హెచ్ఎండిఏకి బదిలీ చేశారు. ఇది నిజంగా ఈ ప్రాజెక్టులో ఒక మేజర్ బ్రేక్ త్రూ. ఇది చాలా తెలివైన డీల్ అన్నమాట. నగరం మధ్యలో ఉన్న వెయ్యి కోట్లకు పైగా విలువైన భూమిని HMDA తీసుకుని దానికి బదులుగా అంతే విలువైన భూమిని సిటీకి దూరంగా రక్షణ శాఖకు ఫైరింగ్ రేంజ్ కోసం ఇచ్చింది. దీన్నే విన్ విన్ సిచ్యువేషన్ అంటారు. ఇవన్నీ వింటుంటే చాలా బాగుంది కదా, భారీ ప్రణాళికలు, వేల కోట్లు. కానీ నాణ్యానికి మరోవైపు కూడా ఉంటుంది. ఇంత గొప్ప విజన్స్ ఉన్నప్పటికీ క్షేత్రస్థాయిలో అంటే గ్రౌండ్ లెవెల్లో ఏం జరుగుతోంది? అక్కడ కొన్ని తీవ్రమైన వైఫల్యాలు కనిపిస్తున్నాయి. ఇక్కడే ఈ ప్రశ్న వస్తుంది, అసలు మన ప్రభుత్వ ఆస్తులు సేఫ్గా ఉన్నాయా? ఎందుకంటే ఘట్కేసర్లో జరిగిన ఒక సంఘటన చూస్తే ఎవరికైనా ఈ అనుమానం రాక మానదు. ఒక షాకింగ్ నిర్లక్ష్యం వల్ల విలువైన ప్రభుత్వ ఆస్తి చేజారిపోయింది. వంద కోట్లు, ఇది కేవలం ఒక అంకె కాదు. ఇది ప్రభుత్వ అధికారుల నిర్లక్ష్యానికి, వాళ్ల ఉదాసీనతకు కట్టిన వెల. ఘట్కేసర్లో దాదాపు మూడు ఎకరాల HMDA భూమి, దాని విలువ సుమారు వంద కోట్లు, ఇప్పుడు పూర్తిగా ఆక్రమణదారుల చేతుల్లో ఉంది. అసలు ఈ వంద కోట్ల ఆస్తి ఎలా మాయమైందో చూడండి. ఇది ఒక రోజులో జరిగింది కాదు. ఇరవై ఏళ్ల క్రితం ఓఆర్ఆర్ కోసం కేటాయించిన భూమిలో వాడింది కొంత, మిగిలింది ఇంకొంత. ఆ మిగిలిన భూమికి కనీసం ఒక కంచె కూడా వేయలేదు. పదేళ్లుగా దాని మీద షెడ్లు కట్టి అద్దెలు వసూలు చేస్తున్నా ఎవ్వరూ పట్టించుకోలేదు. చివరికి ధరణి రికార్డులోంచి కూడా ఆ భూమి మాయమైపోయింది. ఈ HMDA భూమి కథ ఒక్కటే కాదు, ఈ నిర్లక్ష్యం అనే జబ్బు ఇంకో పెద్ద సమస్యకు కారణమవుతోంది. అదే అక్రమ నిర్మాణాలు. ఇక్కడ సమస్య కేవలం నిర్లక్ష్యం కాదు, వ్యవస్థలోనే ఒక పెద్ద లోపముంది.
ఈ ఫోటో చూడండి, ఇదొక క్లాసిక్ ఎగ్జాంపుల్. పైన సీజ్ అని బోర్డు పెట్టారు, కానీ లోపల పని మాత్రం యథావిధిగా జరుగుతూనే ఉంది. ఎంత విడ్డూరం! అసలు సీజ్ అనే పదానికి అర్థం లేకుండా పోయింది. అంటే ఇక్కడ ఏం జరుగుతోందంటే, చట్టాన్ని కాపాడాల్సిన ఒక ప్రక్రియే అవినీతికి ఒక సాధనంగా, ఒక టూల్గా మారిపోయింది. అక్రమ నిర్మాణాన్ని ఆపడానికి బదులు దాన్ని అడ్డుపెట్టుకుని డబ్బులు దండుకునే మార్గంగా మారింది. ఈ అవినీతి చక్రం ఎలా పనిచేస్తుందో చూస్తే ఆశ్చర్యం వేస్తుంది. చాలా సింపుల్. ఫస్ట్ ఒక ఇల్లీగల్ బిల్డింగ్ ని గుర్తిస్తారు. తర్వాత చట్ట ప్రకారం సీజ్ చేస్తారు. ఆ తర్వాత బిల్డర్ దగ్గర నుంచి బేరం కుదుర్చుకుని లంచం తీసుకుంటారు. ఇక ఆ తర్వాత వాళ్ళు కళ్ళు మూసుకుంటారు. నిర్మాణం యథావిధిగా జరిగిపోతుంది. ఇది ఎక్కడో మారుమూల ప్రాంతాల్లో జరుగుతున్నది కాదు. హైదరాబాద్లోని హాట్ స్పాట్స్లో మాదాపూర్, కొండాపూర్, జూబ్లీ హిల్స్ వంటి అత్యంత విలువైన ప్రాంతాల్లో విచ్చలవిడిగా జరుగుతోంది. కొండాపూర్లో జీ ప్లస్ టూ పర్మిషన్ తీసుకుని ఏకంగా ఆరు ఫ్లోర్లు కట్టేస్తుంటే ఇరవై లక్షలు తీసుకుని అధికారులు వదిలేశారంటే పరిస్థితి ఎంత దారుణంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. సరే, ఈ రోజు మనం చాలా విషయాలు చర్చించుకున్నాం. ఒకవైపు ఆశాజనకంగా ఉన్న అభివృద్ధి పనులు, మరోవైపు నిరాశపరిచే వైఫల్యాలు. ఒక్కసారి క్విక్గా అన్నింటినీ సమరైజ్ చేసుకుందాం. చూసారుగా, ఈ రోజు మన విశ్లేషణలో రెండు భిన్నమైన చిత్రాలు కనిపించాయి. ఒకవైపు నగరాభివృద్ధి కోసం వేల కోట్ల ప్రణాళికలు, భూసేకరణలు. మరోవైపు వంద కోట్ల ప్రభుత్వ ఆస్తి గాల్లో కలిసిపోవడం, వ్యవస్థీకృత అవినీతి. ఇదొక విచిత్రమైన పరిస్థితి. సో అసలైన ప్రశ్న ఇదే: ఈ భారీ ప్రణాళికలకు, క్షేత్రస్థాయిలో ఉన్న ఈ దారుణమైన వాస్తవాలకు మధ్య ఉన్న గ్యాప్ని హైదరాబాద్ ఎలా పూరించబోతోంది? ఈ ప్రశ్నకు సమాధానం దొరికినప్పుడే నగరం నిజమైన అభివృద్ధిని చూడగలుగుతుంది. విన్నందుకు ధన్యవాదాలు. ప్రాపర్టీ మరియు రియల్ ఎస్టేట్ సెక్టర్ను ప్రభావితం చేసే వార్తలు, అలాగే హైదరాబాద్ మరియు పరిసర ప్రాంతాలలోని లివింగ్ క్వాలిటీపై ప్రభావం చూపే అప్డేట్స్ను మా ఎక్స్పర్ట్ క్యూరేటెడ్ న్యూస్ ఇన్సైట్స్ ద్వారా తెలుసుకుంటూ ఉండండి.